ఆ దేశంలో అంతే, ఎంత హోదా ఉన్నా అతని బతుకు చివరికి కుక్కలు చింపిన విస్తరే. గతంలో దేశాన్ని ఏలిన సైన్యాధ్యక్షులు ఏమయ్యారో చూశాం. ప్రధాని పదవులు వెలగబెట్టిన వారి చివరి అంకం ఎలా ముగిసిందో విన్నాం. ఇప్పుడు కూడా ఆ దేశ మాజీ ప్రధానిపై ఎన్నో రూమర్స్, మరెన్నో డౌట్స్. ఉన్నాడా లేడా? ఉంటే ఎక్కడా? లేకుంటే ఎందుకు? ఎలా? ఇలాంటి ప్రశ్నలతో ఆ దేశం ఉక్కిరిబిక్కిరవుతోంది.
పాకిస్తాన్ ఇక్కడ మనుషుల కంటే ఉగ్రవాదులకే విలువైన కొలువైన. ఒడ్డు చేరాక తెప్పం తగలేయడం ఆ దేశ నరనరాన ఇంకిన ఉగ్రవాద సిద్ధాంతం. ఇప్పుడు కూడా ఆ దేశ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఎక్కడున్నాడో అంతుపట్టని పరిస్థితి. బతికే ఉన్నాడా అన్న అనుమానాలు, ఆయన కుటుంబాన్ని రోడ్డును పడేసి కొట్టేంత అవమానాలు. అయినా సరే ఆ దేశ పాలకుల్లో చలనం లేదు, కనీస వివరణ లేదు, ఉన్నాడో పోయాడో అన్న బెరుకు లేదు. పాకిస్తాన్ మాజీ ప్రధాని, పీటీఐ పార్టీ అధినేత అయిన ఇమ్రాన్ ఖాన్ 2023 నుంచి అడియాలా జైల్లో ఖైదీగా ఉన్నారు. పలు అవినీతి ఆరోపణలతో ఆయన్ను జైల్లోనే నిర్బంధించింది అక్కడ పాలకవర్గం. కానీ చంపేసింది అన్నది ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మీడియా నుంచి వస్తున్న బ్రేకింగ్ న్యూస్. సోషల్ మీడియా కోడై కూస్తోంది. ఇమ్రాన్ ఖాన్ ను చంపేశారంటూ నెట్టింట హల్చల్ చేస్తోంది. దీంతో పాకిస్తాన్ అల్లకల్లోలంగా మారింది. వెంటనే పాక్ ఆర్మీ చీఫ్ అయిన మునీర్ ఆధ్వర్యంలో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి సిచ్యువేషన్ ను ఎలా హ్యాండిల్ చేయాలి అన్న దానిపై చర్చలు మొదలుపెట్టారు. మరోవైపు పీటీఐ పార్టీ కార్యకర్తలు అడియాలా జైలు దగ్గర ఆందోళనకు దిగాయి. తమ నేతను చూపించాలంటూ పట్టుబట్టాయి. మరోవైపు గత 7 నెలలుగా ఇమ్రాన్ ఖాన్ తో ములాఖాత్కు ఎవరు ప్రయత్నించినా జైలు అధికారులు రిజెక్ట్ చేస్తున్నారన్న వార్తలొస్తున్నాయి. అంతేకాదు, ఇమ్రాన్ సోదరిమణులు నరీన్ నియాజీ, అలీమా ఖాన్, డాక్టర్ ఉజ్మా ఖాన్ అడియాలా జైలు దగ్గర తమ అన్నను కలిసేందుకు ప్రయత్నించగా పోలీసులు దాడి చేశారని ఆరోపించారు. నెల రోజుల నుంచి తమన్న ఇమ్రాన్ ఖాన్ ఎలా ఉన్నాడో జైలు అధికారులు చూపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ముఖ్యమంత్రి సోహైల్ అఫ్రీదీని కూడా ఇమ్రాన్ ఖాన్ ను కలవడానికి అనుమతించలేదు. ఆర్మీ నియంత్రణలో ఉన్నారని ఖాన్ ఆరోపించిన జైలు అధికారులు అఫ్రీది 7 సార్లు ప్రయత్నించినా అనుమతి నిరాకరించారు. మరోవైపు పీటీఐ అధ్యక్షుడు ఇమ్రాన్ ఖాన్ ను అడియాలా జైల్లో రహస్యంగా చంపేశారని ఆఫ్ఘన్ మీడియా కూడా ప్రకటించింది. అంతేకాదు, చనిపోయాడంటూ ఒక ఫోటో కూడా వైరల్ అవుతుంది. బెడ్పై ఇమ్రాన్ ఖాన్ అచేతనంగా పడున్న ఫోటో చూసి ఇమ్రాన్ ఖాన్ అభిమానులు మరింత ఆగ్రహంతో ఆందోళనకు దిగారు. అయితే ఫ్యాక్ట్ చెక్ లో అది 2 ఏళ్ల కిందటి ఫోటోగా నిర్ధారణైంది. ఇటు పాకిస్తాన్ ప్రభుత్వం, సైనికాధికారులు ఇమ్రాన్ ఖాన్ చనిపోయాడన్న వార్తలను ఖండించారు. ఇమ్రాన్ ఖాన్ బతికే ఉన్నారని అక్కడి ప్రభుత్వం చెప్తోంది. నిజంగానే ఇమ్రాన్ ఖాన్ బతికుంటే నెల రోజుల నుంచి కుటుంబ సభ్యులకు ఎందుకు చూపించడం లేదన్నది పీటీఐ నేతల ప్రశ్న.